ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేయుదును. దీన మనస్సు గలవాడును, నా కాడి నెమ్మదిగాను తేలిగ్గాను ఉండును అని యేసు ప్రభు చెప్పారు. అంటే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులు, సమస్తం అంటే అందరినీ, నా దగ్గరికి రండి, నా కాడి ఎత్తుకొని నడవండి అంటే నా బాధ్యత, నా సువార్త నిమిత్తం అవ్వచ్చు, ఆయన గురించి ఏ విషయాలు చెప్పడానికి గురించి ఏవేవో విషయాలు అవ్వచ్చు, కానీ ఆ భారాన్ని తీసుకోమని చెప్పాడు. సపోజ్ భారం అనగా ఒక ఇంట్లో ఒక బాధ్యత తీసుకుంటారు, పిల్లల్ని తల్లిదండ్రుల్ని అందరినీ చూసుకున్న ఒక వ్యక్తి ఉంటారు, మంచి వాళ్ళు ఎవరో వాళ్ళు. ఆ బాధ్యత తీసుకున్నప్పుడు కష్టాలకు గురవుతూ ఉంటారు. ఆ కుటుంబం మంచిదైనప్పుడు అది ఆనందాన్ని ఇస్తుంది. ఆ పుట్టినరోజు చేసినా ఏది చేసినా ఆ కుటుంబం మంచిదైతే ఏదో ఆనందంగా ఉంటూనే ఉంటారు. కాబట్టి మంచి కుటుంబం అయితే భారంలాగా ఉండదు. మనకి ఇంట్లో ఉన్నారు, మనం ఏ పని చేసినా ఆ పనికి విలువ ఇచ్చేటప్పుడు మనం ఎంత కష్టపడినా సంతోషం అనిపిస్తుంటుంది. ఒక ఫంక్షన్ అవని ఒక సెలబ్రేట్ ఏది చేసినప్పుడు అయితే సరే ఇలాగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్రయాసపడే యేసుప్రభు చెప్తున్న మాట మత్తయి సువార్త 11:28, 27 నుంచి 28, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేయుదును. నేను దీన మనస్సు గలవాడును, నా కాడి ఎత్తుకొని నడవండి, నా కాడి మీకు నెమ్మదిగాను తేలిగ్గాను ఉండును అంటాడు. చూసారా, ఏదైనా ఒక భారం మనం మోసేటప్పుడు అది కష్టంగా ఉంటుంది మామూలు ఓవరాల్గాను, కానీ సులభంగాను తేలిగ్గా నుండును అంటాడు. ఏమంటాడే, సులభంగాను తేలిగ్గా నుండు. ఇది తేలికేంటి? ఏ బరువు వేసినా బరువే కదా. ఇది ఈయన కాడి అంటే ఆయన ఒక బాధ్యత, ఆయన సువార్త ప్రకటించడం, ఆయన విషయాలు చెప్పుకోవడం, ఆయన కథలు చెప్పుకోవడం, ఆయన ఆనందంలో నడవడము, ఇవన్నీ ఆయన పాస్టర్లో నడవడం, అదే దేవుని ఒక సేవల్లో నడవడం, అన్నీ ఏమంటాడంటే సులభంగాను ఉండును, తేలిగ్గా నుండును, నీ హృదయం నెమ్మదిగా ఉండును అని చెప్తున్నాడు. ఇది చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఈ నెమ్మది అనేది ఏంటి అనే విషయం ఇక్కడ నేను చూడండి, ఒక బరువు మోస్తాను సాధారణంగాను, అది చాలా కష్టమే. కానీ పైన ఉన్నవారు ఎవరు? దేవుడు. కానీ అది బరువులాగా ఉండదు. కారణం ఏంటంటే ఈ మనిషిని సృష్టించిన వాడు, ఆ కర్రను సృష్టించేవాడు, నింగి నేల మొత్తం సర్వం సృష్టించిన వాడు దేవుడే. కాబట్టి అది భారంగా ఉండదు. ఎందుకంటే మనం సృష్టించిన దేవుడు సులభంగా సృష్టించాడు. 6 రోజుల్లోనే, 7 రోజుల లోపే భూమి ఆకాశాలు నిర్మించి వెంటనే 7వ రోజున విశ్రాంతి తీసుకుంది ఈజీగాను. అందువల్ల తండ్రి భారము అనేది చాలా తేలిగ్గా ఉంటుంది.
అంత గొప్ప దేవుడి తలక భారం అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. మనం లోక భారాన్ని మనం మోస్తాం, చాలామందికి తెలియదు అది. చాలామంది అలా ఉంచుకుంటున్నానని, నాది పెంచుకుంటున్నానని, ఈ లోకాన్ని ఇది ఆనందం ఉందనుకొని సంతోషం అనుకొని ఎవరో వచ్చేస్తారు, మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏదో ఆనందం పొందేస్తున్నాం అనుకుంటారు. ఎవరిదా వస్తువు వచ్చింది అనుకోండి, మనకి ఫ్రీగా ఏదైనా ఇచ్చేసారు అనుకో, మన నాకు ఆవిడ చెప్తుంది, దేవుణ్ణి నమ్మారట, ఆమెకి 50 కిలోల బస్తాని ఒక 1500కి ఇచ్చేస్తానట, నిజంగా దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఇచ్చేస్తానని సంతోషపడిపోతుంది ఆవిడ. దేవుణ్ణి నమ్మితే ఎవరైనా తక్కువ రేటుకి ఇచ్చిస్తే సంతోషపడిపోకూడదు. అవతలోడు నష్టపడిపోయి ఏదో మన మీద విశ్వాసంతో ఇస్తున్నారు, అవతలోడు నష్టపడిపోయి మనకి ఇచ్చింది మనకి తృప్తి కాదు. కష్టానికి జీతం అంటాడు ప్రభు, కష్టానికి తగ్గ జీతం తెలుసుకోండి అంటాడు, కష్టానికి తగ్గ జీతం ఇవ్వండి అంటాడు. దాసులకి మీరు మీ పని వాళ్ళకి వాళ్ళ కష్టానికి తగ్గ ఒక రూపాయి ఎక్కువ ఇవ్వమంటాడు. అంతేగాని అంత ఫ్రీగా చేశాడని చాలామంది ఈ ఒక సేవకుల ఇంట్లో పనులు కట్టి కొంతమంది చేస్తుంటే, వచ్చావా అంబేగి అలా చేసి, వచ్చావా మందిరంకి తుడిసి మంచిదే, అలా చేసి మంచిదే అని ఇలా పనులు చేయించుకోవడం అది పాపమే. వాళ్ళంతా వాళ్ళు బేగి వచ్చి నేను చర్చి సేవ చేస్తాను, ఆ సేవ చేస్తానంటే మంచిది. కానీ మనం వాళ్ళకి ఏదో వీక్ పాయింట్ పట్టుకొని దేవుడు నమ్ముతండ్ర గారు అనుకొని ఇష్టాసారంగా పనులు మనం ఇష్టాసారం చెప్పిస్తే ఒక పాస్టర్లు అయ్యి ఉండి కూడాను అది కూడా పాపమే. వాళ్ళంతా వాళ్ళు వచ్చి చేస్తే మంచిది. అమ్మ వద్దమ్మ వద్దమ్మంటూ చేస్తూ ఉండాలి వాళ్ళు, అప్పుడు సంతోషం. అంతేగాని బలవంతంగా కాదు. ఎవరో ఫ్రీగా ఇచ్చేసారనుకోని మనకు ఆనందం పడిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడి మనకి ఇవ్వకూడదు. అది ముందు నేర్చుకోవాలి. అలా వాళ్ళు ఇది ఇచ్చా నేను నమ్మాను దేవుని, అది కాదు. అయితే దేవుని భారము అనేది ఎట్లా సువార్తకి అందరినీ పంపించాడు ప్రభు. మీరు ఎవరింటికి వెళ్ళేటప్పుడు మీ పాదధూళి దులపండి అన్నాడు. అలాగే ఏదైనా ఇస్తే తినండి, లేకపోతే లేదు. మీరైతే ఏది అడగవద్దని సరే గ్లాసు నీళ్ళు ఇచ్చినా సరే మీరు శుభమని చెప్పి అనమని అన్నాడు. ఈ రోజుల్లో సువార్తకు వెళ్తున్నారు, చాలామంది సేవలు చేస్తారు, అన్నీ చేస్తూనే ఉన్నారు, మంచిదే. వాళ్ళందరూ ఏం చేస్తానంటే ఎవరైనా ప్రార్థన పెట్టాలనుకుంటే బేదోళ్ళు అడుగు తిన్నోళ్ళు ఎవరు చిన్న చిన్నోళ్ళు ఉన్నారని గరీబులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమంటే నెలల తరబడి వాళ్ళు కంప్లీట్ ఇచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరు కూడా ప్రార్థన చేయరండి. నిజంగా ఒక స్టీల్ ప్లాంట్లో జాబ్ కానీ, లక్షల జీతాల జాబ్ కానీ ఏదైనా వచ్చిన వాళ్ళు మన ప్రార్థనకు రమ్మంటే వెంటనే పేరు రాసుకుంటారు రికార్డులోనే. వెంటనే రాసుకొని ఏం చేస్తారంటే, రేపు నేను బయలుదేరి వస్తున్నానండి బ్రదర్, ఓకే ఇక్కడ అయ్యాక అక్కడ ఊరు చివరన అన్నారు కదా అక్కడికి వెళ్దామండి, ఓకే ఓకే అంటారు. ఇదంతా పాపం ఏంటంటే దురాశ కూడా ప్రమాదమే. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, విత్తనాలు అయ్యవు, పంటలు కోయవు. కానీ అవి మనకన్నా శ్రేష్టమైనవి కదా, వాటికన్నా మనం శ్రేష్టమైన వాళ్ళం కదా అంటాడు ప్రభు. ఎందుకంటే వాటికి మాటలు రావు, రెక్కలోనే ఎగురుతాయి పాపము. రేపు గురించి దాసుకో, ఏమీ లేదండి. కొన్ని గింజలు ఏవైనా మనం పండించిన కొద్ది తింటాయి. మనకి నోరు ఉందండి, తెలివి ఉందండి, మన సంవత్సరాలకు తరబడి ధాన్యాలు కానీ ఏవైనా పోగు చేసుకుంటామండి, దాచుకుంటాం మనం అయితే మాత్రం.
మరి ఇన్ని దాచుకొని అన్నీ ఇది మనకు వాటికైతే లేదు. అట్లు అవి రేపు గురించి చింతించవు. యాపీగా చెట్ల మీద ఉంటాయి. ఒక కాకి పడిపోతే 100 కాకులు వెళ్తాయి. ఒక పిల్లి ఏమైనా అక్కడ పడిపోతే నువ్వు పిల్లులైనా వెళ్తాయి. ఒక మనిషి కానీ ఎక్కడైనా పడిపోతే వెళ్ళడండి అక్కడికి. ఎందుకంటే ఆ కేసులు మన మీదకి వచ్చేది ఏమో, మన పని అయిపోద్దేమో, ఒకడి గురించి మనం ఎందుకు వెళ్ళడము అనుకుంటారండి.